హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Botchu Nagaraju వచ్చేసి ఎన్టీఆర్ సినిమా ఆగిపోయింది, దేవరా సినిమా ఆగిపోయిందని ప్రచారంలో నిమగ్నమైపోయాడు, స్టార్ట్ చేశాడు. వీని చూసి కొందరు కుక్కలు కూడా అదే వాగుతున్నారు, దేవర ఆగిపోయింది, దేవర సినిమా ఉండదు, ఉండబోదు అని. ఈ కుక్కను ఫాలో అయ్యేవారు వీడియోలు చేస్తున్నారు. మన బొచ్చు నాగరాజు గాని ఫ్యాన్స్ కొందరు వీడియోలు చేస్తున్నారు. చేసుకోండి, దేవర అనేది ఆగిపోదు. కంపల్సరీ డ్రాగన్ సినిమా తర్వాత కంపల్సరీ దేవర అనేది ఉంటుంది. ప్రతిసారి వచ్చి సినిమాకి సంబంధించిన టీం వచ్చేసి మీకు సమాధానం చెప్పదు ఇక్కడ. ఎందుకంటే ప్రతిసారి వచ్చి మీకు సమాధానాలు చెప్పాలి, మీరు ఇలాంటి పుకార్లు పుట్టిస్తా అంటే దానికి వచ్చి సమాధానం చెప్పాలంటే వాళ్ళు పని పాట లేక లేరు వాళ్ళు అక్కడ. మీ పని పాట లేక పుకార్లు పుట్టిస్తారు ఇక్కడ. మీరు పుట్టించుకోండి, దానికి ఎవడు అడ్డుపడతలేడు ఇక్కడ. మీ పుకార్లు మీరు ఇష్టానుసారంగా పుకార్లు పుట్టిస్తారు, పుట్టించుకోండి. కానీ ప్రతిసారి మీ పుకార్లకు వచ్చి సమాధానం చెప్పాలంటే వాళ్ళకి అక్కడ పని పాట లేకుండా లేరు. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. కొరటాల శివ పనిలో కొరటాల శివ ఉన్నాడు. కంపల్సరీ దేవర సినిమా అనేది ఉంటుంది. అది సినిమా వచ్చి, సినిమా యూనిట్ వచ్చి మీకు ఎవరికి సమాధానం చెప్పదు. ఇప్పటికి సమాధానం చెప్పింది సరిపోయింది. కాకపోతే ఈసారి అభిమానులే మీకు సమాధానం చెప్తారు. సినిమా యూనిట్ అయితే చెప్పాలి ఇప్పటి వరకు. యూనిట్ నుంచి, సినిమా యూనిట్ నుంచి సినిమా ఆగిపోయింది అనేది వచ్చినప్పుడు అది కన్ఫామ్గా నిర్ధారణకు వస్తుంది. అది రాకముందే మీకు మీరే పుకార్లు పుట్టించుకొని పని పాట లేక ఇలాంటి వీడియోలు చేసుకుంటా దేవర ఆగిపోయింది, దేవర ఆగిపోతే మీకేం వస్తారా కుక్క బొచ్చుగా, నీకేం వస్తారా బొచ్చుగా? దేవర ఆగిపోతే మీ సినిమా చూసుకొని రా. అది ఒక సినిమా ఆగిపోయింది, అది బడ్జెట్ లేక ఆగిపోయింది. మీ సినిమా ఒకటి చూసుకోరు, దాని గురించి చూసుకోరు రా. దేవర గురించి ఎందుకురా మీకు? మీ సినిమా రిలీజ్ అవుతుందా కాదా అనేది ఒకటి ఉంది, దాని గురించి చర్చించుకోర్రి. కొరటాల శివ పని అయిపోయింది, ఏమైపోయింది రా? కొరటాల శివ పని అయిపోయింది. మీరు పని చేద్దామని చూస్తారు, ఆయన పని ఖతం చేద్దామని మీరు చూస్తారు. అది కాని పని, అది అవ్వదు కూడా, మీతోటి కాదు అది. ఎందుకంటే 500 కోట్ల గ్రాస్ అక్కడ దేవరతోటి పెట్టాడు కొరటాల శివ. ఇది గమనించాలి ప్రజలు. ఎందుకంటే కొరటాల శివ పని అయిపోయింది, వాడు బొచ్చు నాగరాజు గారు చెప్పడం అనేది ఆగిపోదు. దేవర అనేది కంపల్సరీ ఉంటుంది. ప్రతిసారి వచ్చి టీం వచ్చి వీళ్ళకు దేవర ఆగిపోలేదని వీళ్ళకి సంజాయిషి చెప్పడం అనేది జరగదు. కంపల్సరీ సినిమా యూనిట్ ద్వారా ఏ విషయమైనా తెలుస్తుంది. కానీ ఇటువంటి పుకార్లకైతే నమ్మకండి. వీడియో ఇంతవరకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.